Ali, నా ఫోన్ కాల్ చూసుకోండి. ఈరోజు ఉదయం 11 గంటలకి ఇక్కడికి వస్తానని చెప్పి అక్కడ కేసీఆర్ గారి బెదిరింపులకి లొంగి లోటస్ పాండ్లో జగన్మోహన్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరాడు. అంత అవసరమా? వ్యక్తిగత స్వేచ్ఛను కూడా హరిస్తున్నారు ఇవాళ. అతనికి తెలుగుదేశం పార్టీలో చేరాలని ఉంది, చంద్రబాబు నాయుడు గారి మీద గౌరవం ఉంది, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని ఉంది. కానీ హైదరాబాద్లో నివాసం ఉంటున్నటువంటి వాళ్ళని బెదిరించడం, బెదిరించి బలవంతంగా పార్టీలోకి తీసుకెళ్ళడం, ఇవాళ జగన్మోహన్ రెడ్డి కుర్చీలో కూర్చోవడానికే పరిమితమయ్యాడు. ఆయన పార్టీని, ఆయన పార్టీలో చేర్పిస్తున్న వాళ్ళని, ఆయన పార్టీ టిక్కెట్లు ఇచ్చేది అంతా కూడా కేసీఆర్ గారి కుమారుడు కేటీఆర్ గారు చేస్తున్నారు. ఇవాళ ఎంత నీచమైనటువంటి రాజకీయాన్ని, రాష్ట్రాన్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టాం, రాష్ట్ర ప్రయోజనాలను ప్రశ్నించను నేను, మోడీ గారు మీరేం చేసినా సరే మీ మాటే నా మాటగా ఉంటాను, అసెంబ్లీలోకి వెళ్తే రాష్ట్రం గురించి మాట్లాడాలి కాబట్టి నేను అసెంబ్లీలో వెళ్లకుండా బహిష్కరిస్తాను, అలాగే పార్లమెంట్లో ఉంటే తెలుగుదేశం వాళ్ళతో మాని కలపాలి రాష్ట్రం కోసం, మేము రాజీనామాలు చేసి బయటకు వస్తే మీ గురించి మేము మాట్లాడక్కర్లేదు అని ఇన్నాళ్ళు ఎంత నీచానికి దిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ సాక్షాత్తు వైసీపీని కేసీపీగా మార్చడమే కాకుండా తెలంగాణ దొరల కాళ్ళ దగ్గర పార్టీని పెట్టడమే కాకుండా ఇవాళ తెలుగుదేశం పార్టీకి సానుభూతికి బరులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని బెదిరించి భయపెట్టి ఆ ఆస్తులు దోచుకుంటామని చెప్పి ఇవాళ పార్టీలో చేరుతున్నారు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.